దీంట్లో ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారి మేనిఫెస్టో గుర్తు చేసుకుంటూ కార్యక్రమానికి మా నాయకులు వైఎస్ జగన్మోహన్ గారి పిలుపు మేరకు ఈ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు ఎలక్షన్ల ముందు, వాళ్ళ కూటమి ఎలక్షన్ల ముందు ఇచ్చిన రకరకాల హామీలన్నీ సూపర్ సిక్స్తో పాటు చాలా హామీలు ఇచ్చారు. ఆ హామీలు నెరవేర్చకుండా మభ్యపెడుతూ ఏమైనా ప్రజలు అడిగితే, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు అడిగితే, మేము ఈ మేనిఫెస్టో ఎప్పుడో కంప్లీట్ చేసాము, ఎవరన్నా అడిగితే నాలిక మందం అని చెప్పేసి భయపెట్టే పరిస్థితి వచ్చింది. చంద్రబాబు నాయుడు గారు ఎలక్షన్ల ముందు బాబు షూరిటీ భవిష్యత్ గ్యారంటీ అని చెప్పేసి స్లోగన్తో వచ్చాడు. ఎలక్షన్లు అయిన తర్వాత బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ కాదు, బాబు షూరిటీ మోసం గ్యారంటీ అని చెప్పేసి ప్రజలు పూర్తిగా విశ్వసి విశ్వసిస్తున్నారు. గతంలో మా ప్రభుత్వంలో జగన్మోహన్ గారు ఎలక్షన్లు ఇచ్చిన హామీలన్నీ వందకు వంద పర్సెంట్ హామీలు నెరవేర్చి గడప గడపకి మేము ఎలక్షన్ల ముందు ఈ హామీలు ఇచ్చాము, నిబద్ధతతో నమ్మకంతో మీరు మాకు ఓట్లేసి గెలిపించారు కాబట్టి అన్ని హామీలు నెరవేర్చామని గడప గడపకు పోయి ప్రతి ఇంటికి పోయి తిరిగి చెప్పాం. ఈరోజు టీడీపీ కానీ వాళ్ళ అనుబంధాలు మొత్తం పార్టీ వాళ్ళందరూ ఏం మొహం పెట్టుకొని మీరు ఏ హామీలు నెరవేర్చారని చెప్పేసి గడప గడప కార్యక్రమం పెట్టుకుంటున్నారు. ఎలక్షన్ల ముందు ఇచ్చే హామీలన్నీ ఒక్క హామీ కూడా నెరవేర్చకుండా మొన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తూ ఉంటే సూపర్ సిక్స్లో ఒక అమ్మఒడి ఒక టెన్ పర్సెంట్ ఫిఫ్టీన్ పర్సెంట్ వేసి అది కూడా మేము చేసామని చెప్పేసి కలబొల్లి మాటలు చెప్తున్నాడు. చంద్రబాబు నాయుడు గారిని నమ్మే పరిస్థితి లేదు. జిల్లా నుంచి గ్రామ స్థాయి వరకు వైఎస్ఆర్సీపీ నాయకులు కానీ కార్యకర్తలు కానీ ప్రజలందరూ గమనించాల్సిన అవసరం ఉంది. చంద్రబాబు నాయుడు గారు మోసపూరిత హామీలు ఇచ్చాడు. మీకు మీకు మీ దగ్గరికి మీ ఎమ్మెల్యేలు కానీ ఇన్ఛార్జీలు వచ్చినప్పుడు ఒకటి అడగండి, మీరు ఎలక్షన్ల ముందు ఇచ్చిన హామీలు నెరవేర్చారా నెరవేర్చలేదా? అబద్ధపు హామీలు ఇచ్చే ఓట్లు మాతో వేయించుకున్నారు, నెరవేర్చని డిమాండ్ చేయాలని చెప్పి మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ప్రతి ఒక్కరిని, ప్రతి పేద ప్రజలందరినీ, ముఖ్యంగా మహిళలను కానీ మోసం చేశాడు కాబట్టి మీరు నిలదీసి అడగాల్సిన అవసరం ఉంది, మీ బాధ్యత అని చెప్పేసి ఇటువంటి నాయకుడిని, మోసపూరిత నాయకుడిని ఇంకా ప్రజలు నమ్మే పరిస్థితి లేదు. మాట మీద నమ్మే నాయకుడు, మాట మీద ఉండే నాయకుడు వైఎస్ జగన్మోహన్ తప్ప ఇంకెవరు లేరు రాష్ట్రంలో. ఎప్పుడు ఎలక్షన్లు వచ్చినా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున జగన్మోహన్ గారిని ముఖ్యమంత్రి చేసుకోవడం కోసం ప్రతి ఒక్కరూ నడుము కట్టాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాం. అదేవిధంగా మా పార్టీ పార్లమెంటు పరిశీలకులైన చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారిని, ఎక్స్ఎమ్మెల్యే గారిని అమానుషంగా, అక్రమంగా, అసలు లిక్కర్ స్కామే లేకపోతే కావాలని చెప్పేసి జగన్మోహన్ గారితో పాటు యాక్టివ్గా తిరుగుతున్నాడు. ఈ రాష్ట్ర రాజకీయాల్లో కానీ ప్రకాశం రాజకీయాల్లో కానీ ఎక్కువ తిరుగుతున్నాడు. ఇతన్ని ఇబ్బంది పెట్టాలని చెప్పేసి కావాలని ఎప్పుడో ఎలక్షన్లో కొంచెం డబ్బులు ముట్టినాయి, అయ్యో ఎలక్షన్లో కూడా హైకోర్టులో వేరే వాళ్ళు అఫిడవిట్ కూడా వేశారు, మా డబ్బులు మాకు ఇయ్యనని. అది కావాలని బూచిగా చూపించి అక్రమంగా అమానుషంగా చెవిరెడ్డి భాస్కర్ రెడ్డిని అరెస్ట్ చేయడం నిజంగా బాధాకరం. మేము పూర్తిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున, ఒక ప్రకాశం జిల్లా తరఫున ఒక పార్టీ ప్రెసిడెంట్గా పూర్తిగా ఖండిస్తున్నాం.